Welcome to wild wolf. Prashanth Neel, young tiger NTR వీళ్ళిద్దరి కాంబోలో మూవీ వస్తున్న సంగతి తెలిసిందే కదా. అయితే కేజీఎఫ్, ప్రభాస్ సినిమా ఈ రెండింటిని మించిపోయేటట్లు వీళ్ళిద్దరి కాంబోలో వచ్చే మూవీ ఉంటుందంటూ వార్తలు అయితే వస్తున్నాయి. సో దీని గురించి డిస్కస్ చేసేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
ఇప్పటికీ కేజీఎఫ్ మనందరం చూసాం, అట్లానే ప్రభాస్ది కూడా సలార్ చూసాం. ఈ రెండింటిని మించి మరి ఎన్టీఆర్ గారి మూవీ ఉండబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఏం చెప్తారు మీరు?
బేసిక్గా ప్రశాంత్ నీల్ గారికి కన్నడ డైరెక్టర్గా కేజీఎఫ్ లాంటి బ్లాక్ బాస్టర్ హిట్ ఇచ్చినప్పటికీ తర్వాత రెండో సినిమా సలార్ మరొక అదొక బ్లాక్ బాస్టర్, అఫ్ కోర్స్ కేజీఎఫ్ 2 కూడా.
అవును.
ఇప్పుడు ఎన్టీఆర్తో ఆయన ఉర్రూతులు, మరి ఇప్పుడు ఎన్టీఆర్తో చేస్తానా అంటే ఆల్రౌండర్ కదా ఎన్టీఆర్, యంగ్ టైగర్, ఏది ఇచ్చినా అవలేలుగా చేసేస్తాడు ఆయన.
అవును.
సో ఆయనతో చేద్దామని ఒక డ్రీము, ఆయన ఫ్యామిలీతో ఆయన ఇంటికి వెళ్ళి కలిసి ప్రాజెక్ట్ ఓకే చేయించుకున్నాడు ఏమో ప్రశాంత్ నీల్. సో నిన్న మొన్న షూటింగ్ స్టార్ట్ అయింది. సో దానికి ఒక విజువల్ బయటకు వచ్చింది. ఏంటంటే ఒక హెవీ క్రౌడ్ ఉంటుండగా ఆ క్రౌడ్లో పాత అంబాసిడరు, పాత జీపు, కమాండర్ జీపు లాంటివి, ఏదో రాళ్ళు రూతున్నట్టుగా బాష్పవాయు ప్రయోగించిన ఏదో ఒక గందరగోళం సృష్టిస్తున్నట్టుగా, ఓకే ఇది ఎప్పుడో బ్యాక్ డ్రాప్లో బ్లాక్ అండ్ వైట్ టైంలో జరిగింది అని ఒక క్లారిటీ వచ్చింది. కొంచెం లీడ్ కూడా బయటకు వచ్చింది. అది 1960లో వెస్ట్ బెంగాల్లో అంటే కోల్కతాలో జరిగిన ఒక కథనం సంబంధించిన బ్యాక్ డ్రాప్లో తీస్తున్నారు. సో ప్రశాంత్ నీల్ మూవీ అంటేనే ఆయన ఒక డార్క్ షేడు, గ్రే షేడుతో మూవీస్ ఉంటాయి. మీరు సలార్ చూడండి, కేజీఎఫ్ చూడండి, కేజీఎఫ్ 2 చూడండి.
ఎస్.
సో ఇక్కడ కూడా అదే షేడ్లో మనకు కనపడింది ఆ ఫోటో ఏదైతే ఉందో, ప్రశాంత్ నీల్ మైక్లో ఎట్లా చెప్తున్నారు, అక్కడ క్రౌడ్ అంటున్నారు. సో ఇక్కడ మళ్ళీ ప్రశాంత్ నీల్ అదే ఫార్మాట్ యూజ్ చేస్తున్నారా ఏంటి అంటే, ఈయనకి ఆ back drop black and white టైంలో అంటే ఇంకా మొబైల్స్ పూర్తి స్థాయిలో లేదంటే టెక్నాలజీ పూర్తిగా రాని రోజుల్లో జరిగే కథనం ఉన్నప్పుడు అప్పుడు ఉండే మేధావుతనం, అప్పుడు ఉండే మేధావులు చాలా గొప్పగా ఉండేవారు. ఎందుకంటే నాకు తెలిసిన ఒక మిత్రుడు ఉన్నాడు, ఆయన చెప్పాడు అనమాట, ఒకప్పుడు ప్రొడక్షన్ మేనేజర్ అంటే ఎలా ఉండేవాడు అంటే ఎంతమంది యాక్టర్స్, ఎంతమంది హీరోలు నటీనటులు ఉన్నారో వాళ్ళందరూ ల్యాండ్ లైన్ నెంబర్లు ఆ నోట్లో ఉండేవంట. బుక్కులు గిక్కులు మెయింటైన్ చేసేవాడు కాదంట, డౌట్ వస్తే అప్పుడు తీసేవాడు.
ఎస్ సార్, అవును, విన్నాను నేను.
కానీ ఇప్పుడు ఫోన్ చూసి కొట్టాలి
అవును.
అంటే ప్రొడక్షన్ మేనేజర్ యొక్క థింకింగ్ అలా ఉండేది, ఎన్హాన్స్ థింకింగ్. ఇప్పుడు రెండు రెళ్ళు ఎంత కూడా ఒకటి క్యాలిక్యులేట్ కొడుతున్నారండి, 2 2 4 అని కదా.
Yes sir. Yes.
అంటే వైడ్ థింకింగ్ అనేది తగ్గిపోతుంది. సో అట్లాగా అప్పుడుండే వాళ్ళు వాళ్ళ యొక్క లాజిక్, మేధావితనం. ఇప్పుడు మొన్న లక్కీ భాస్కర్ వచ్చింది, వారు చూడండి టెక్నాలజీ పూర్తి స్థాయిలో లాంటి రోజుల్లో హర్షద్ మెహతా లాంటి వ్యక్తి 92 స్కామ్, బిగ్గెస్ట్ స్కామ్ ఏదైతే ఉందో ఆ టైంలో చాలామంది మేధావితనం, మేధస్సును ఉపయోగించి మెరాకిల్స్ చేశారు, డబ్బును కొట్టేశారు, స్కాములు చేశారు, విదేశాలకు జంప్ అయిపోయారు. దాంట్లో వచ్చిన కథే లక్కీ భాస్కర్.
ఎస్.
సో అంత షార్ప్గా ఆలోచించే వాళ్ళు వాళ్ళు. అలాంటి కథనాల్ని ఇప్పుడు జబర్ అని ఒక సినిమా వచ్చింది, అది కూడా బాగానే ఉంటుంది. సో ఇట్లా పికప్ చేసుకున్నప్పుడు ప్రశాంత్ నీల్ కాన్సెప్ట్ కేజీఎఫ్ అలాంటిదే. ఆయన 80స్కి ముందే చనిపోయినట్టుగా ఒక పెద్ద బిగ్గెస్ట్ కిల్లర్ని పట్టుకుండి అని చెప్పి ప్రధానమంత్రి అనౌన్స్ చేసినట్టుగా మనకు చూపిస్తారు కేజీఎఫ్లో.
Okay
ఈవెన్ సలార్లో కూడా మొబైల్, ల్యాండ్ లైన్ ఏముండవు, అదొక సపరేట్ దీవిలో ఇట్లాంటి టెక్నాలజీ అన్ని సందర్భాల్లో ఉండే టైప్గా ఒక సలార్. సో ఇప్పుడు కూడా వెస్ట్ బెంగాల్లో 1960 అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటికీ సుమారుగా 65 సంవత్సరాల కిందట, 65 years back ఎట్లా ఉండేది ఆలయ నేపథ్యంలో అంటే అప్పుడే స్వాతంత్రం వచ్చి అప్పుడప్పుడే స్థిరపడుతూ అప్పుడప్పుడే ఎదుగుతూ ఉన్న భారతదేశంలో వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రంలో ఎటువంటి రాజకీయ నేపథ్యమో లేదంటే కథనాలో సంథింగ్ అది తీశారు.
okay ఓకే సార్, Prashanth Neel గారి సినిమాలంటే మనకి బ్యాక్గ్రౌండ్ ఎందుకని అంత కొంచెం బ్లర్గా, గ్రే కలర్లో, బ్లాక్ కలర్లో
అది ఆయన మేకింగ్ స్టైల్ అది. ఇప్పుడు ప్రతి ఒక్క దర్శకుడు కూడా తన కెరియర్లో తన దర్శకత్వానికి ఒక మార్కు క్రియేట్ చేయాలనుకుంటాడు.
స్టైల్ అంటారు?
ఇప్పుడు మీకు పాత దర్శకుల్లో వంశీ గారు చూడండి, పెద్ద వంశీ గారు అంటారు. ఆయన ఏ హీరోయిన్ తీసుకున్నా పెద్ద బొట్టు, నల్లబొట్టు, పొడావు జడ, చేతి నిండా గాజులు, బ్లాక్ శారీ కంపల్సరీ మెయింటైన్ చేస్తారు.
ఓకే.
క్లోజప్ ఫ్రేమ్లు, ఆఫ్ ఫ్రేమ్లు, సజెషన్స్ ఎక్కువ క్లోజప్లో ఉండడం అట్లాంటివి ఉంటాయి. అలాగే బాపు గారు అన్నీ కూడా ఒక భంగిమ ఉన్నట్టు ఉంటాయి. ఆయన డైరెక్షన్ చెప్పడంట, బొమ్మ వేసి చూపిస్తాడంట. మీరు ఇలా కూర్చుంటారో తన ఇలా మాట్లాడుతుంది, ఆ డైలాగ్స్ ఇచ్చారు కదా అవే చెప్పాలి, అంత ఎక్కువ మాట్లాడంట బాపు గారు, ఆయన స్టైల్ అది.
అవునా? ఓకే ఓకే.
ఇంకా దాసరి నారాయణరావు గారు అంటే ఇంకా చెప్పక్కర్లేదు. ఇప్పుడు ఆర్జీవి ఉన్నారు, సింపుల్గా ఆయన కాల్ మీద కాల్ వేసుకొని మానిటర్ ముందు కూర్చొని ఓకే ఇంకా మీరు అంతే ఓకే అంటే వచ్చింది ఫస్ట్ అటెంప్టే న్యాచురల్గా ఉందిలే అన్నట్టు ఉంటాడు ఆయన, ఎలా రాని అదే ఆర్జీవి స్టైల్. అలాగా ఈయన కూడా ఆ డార్క్ షేడ్ అలా పెట్టుకున్నాడు. మణిరత్నం గారు ఉన్నారు, ఆయన ఎక్కువ నైట్ టైం ఉంటుంది చూడండి, నైట్ టైము కంపల్సరీ వర్షం పడుతుంటుంది.
అవును.
సో ఆయన స్టైల్ అలాగే ఈయన ఆ షేడ్లో పెట్టుకున్నారు. అయితే వెస్ట్ బెంగాల్ కూడా ఒక సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నారు ఇక్కడ. ఎలా అంటే గతంలో చూడాలని ఉంది వెస్ట్ బెంగాల్లో ఆయన ఒక అపార్ట్మెంట్లో, అది అఫ్కోర్స్ అన్నపూర్ణలో అప్పట్లో సెట్ చేశారట్లేండి, అదొక హిట్. తర్వాత ఖుషీలో కూడా వీడు పొద్దు ముందు వెస్ట్ బెంగాల్లో ఉండి హైదరాబాద్ చదువుకోవడానికి వస్తాడు MSc. So West Bengal first ఒక హిందీ సాంగు, ఒక ఫైట్, ఏది ఖుషీ ఫస్ట్ పవన్ కళ్యాణ్, అదొక హిట్.
అవును.
తర్వాత రీసెంట్గా ఒక 2-3 years back Nani గారిది శ్యామ్ సింగారాయ్ వచ్చింది. అంటే మన శ్రీశ్రీ గారికి సమకాలీన ఒక రైటరు, అంటే ఆడవాళ్ళకి ఒక సపోర్టివ్గా ఉండి అప్పుడు జరుగుతున్న సొసైటీలో ఉండే చెడుని, అంటరానితనాన్ని, లేదంటే కొన్ని రకాల రుగ్మతల్ని మాపు చేసేలాగా ఒక బలమైన రచనలు రాశాడంట ఆయన బెంగాల్లో.
ఎస్.
బట్ వాళ్ళ మదరు సంథింగ్ ఏదో తెలుగువారు అన్నట్టుగా విన్నాను నేను రియల్ లైఫ్లో. సో ఆయన బేస్ చేసుకున్న శ్యామ్ సింగారాయ్ కూడా ఒక మోస్తరుగా సూపర్ హిట్ అయింది. చాలామంది ఏమన్నారంటే ఇదే క్యారెక్టర్ పవన్ కళ్యాణ్ గారికి ఇంకా బాగుండేదని కూడా చాలామంది అనుకున్నారు అప్పట్లో.
అవును.
అఫ్కోర్స్ నాని గారు కూడా న్యాయం చేశారు. సో ఇక్కడ మళ్ళీ వెస్ట్ బెంగాల్ అంటే ఎన్టీఆర్ గారు ఏ పాత్ర చేయలేడు చెప్పండి. ఆయన అబ్బాయి ఇది చేయలేదు, ఇది రాదు, పాటలు పాడేస్తాడు, డ్యాన్స్ చేసేస్తాడు, కామెడీ చేస్తాడు, ఏడిపించేస్తాడు, ఫైట్స్ సూపరు.
అవును.
అదుర్స్ లాంటి క్యారెక్టర్ అయితే పంతులు క్యారెక్టర్ ఎరగేసాడు ఆ సెపరేట్ యాక్సెంట్తో.
ఓకే ఓకే సార్, అట్లనే ఇప్పుడు ఎన్టీఆర్ గారితో సినిమా అంటే డైరెక్టర్లు భయపడతారంట, నిజమేనా?
ఎందుకని?
అంటే ఎన్టీఆర్ గారు అలాంటి టాలెంటెడ్ పర్సన్ని ఎలా చూపించాలి?
ఆహా, ఆ పరంగా అయితే భయం కాదు, ఒక టెన్షన్. అరే ఎందుకంటే కోన వెంకట్ లాంటి సీనియర్ మోస్ట్ రైటర్ కూడా ఈయనకి అదుర్సు రైటర్ శాస్త్రం చేయగలడా లేదా అని చిన్న డౌట్ పట్టాడంట.
ఒక జర్నలిస్టు ఆర్జీవి గారిని అడిగితే ఆర్జీవి గారు చెప్పారనమాట, నాకు అంత టాలెంట్ లేదు అని చెప్పారు.
ఇప్పుడు ఈవెన్ చిరంజీవి కూడా ఒకసారి కృష్ణవంశీ గారి గురించి చెప్పారు, అమ్మో కృష్ణవంశీతో నేను చేయనబ్బా, ఎందుకంటే ఒక్కొక్క సీను పర్ఫెక్ట్గా రావడానికి 10 టేకులు 20 టేకులు అంటాడు, అంత ఓపిక నాకు లేదన్నారు. అంటే వెటకారంగా, అంటే పర్ఫెక్షనిస్టులు వాళ్ళు. సో అలాంటి సందర్భంలో ఏది ఇచ్చినా సింగిల్ టేక్లో చేసేస్తాడంట. ఒక 5 పేజీల డైలాగు ఇలా ఒకసారి చదువుకుంటాడంట, తర్వాత మైండ్లో ఇలా అలా మనసు బైహార్ట్ అంటారు కదా, అట్లా అనుకుంటాడు, రెడీ టేక్ అంటాడంట. ఇప్పుడు యమదొంగలో ఎనీ డౌట్స్, Vaitarani వరకు వెంటాడి వేటాడి డైలాగ్ ఉంది కదా.
Any doubts?
సో ఆ డైలాగు ఒక సెట్లోకి వచ్చాడంట, తారక్ ఇట్లా ఉంది అని చెప్పారంట. అని చెప్తే చూశాడంట, 5 minutes అన్నాడంట. వెళ్ళాడు, చూశాడు, మరొకసారి చదువుకున్నాడు, తర్వాత ఇలా బైహార్ట్ అనుకున్నాడంట, జక్కన్న రెడీ అన్నాడంట. Single take. ఇప్పుడు అలాంటి వాళ్ళకి అమ్మ ఇది అన్ని పాత్రలు చేసేస్తున్నాడు ఈయన్ని. ఇప్పుడు డైరెక్టర్కి ఎలా ఉంటుందంటే, నా సినిమాలో బా ఎన్టీఆర్ని భలే చూపించాడు రా, ఎన్టీఆర్ని ఇంతవరకు ఈ యాంగిల్ ఎవడు వాడలేదురా, నేను ఇలా వాడి చూపించాను, నన్ను అనుకోవాలరా అని ప్రతి డైరెక్టర్ తపన పడతాడు. సో ఆ ప్రతి డైరెక్టర్కి ఆ తపన ఉంటుంది, ఆ తపనతో కూడిన భయం మీరు చెప్పేది.
ఎస్, అవును.
కొత్తగా అరే ఎన్టీఆర్ ట్రై చేయని జానర్ ఏముందా, ఆయన పౌరాణికం టైప్ కూడా చేసేసాడు, the socio fantasy, అది యమదొంగ, అది కూడా ఇంకా ఈ తరం నట్లు ఎవరైనా చేయగలరా, మరి చేశాడు ఆయన.
లేరు.
కాబట్టి ఆ రకమైన తపనతో కూడిన భయం ఉంటుంది దర్శకుడికి.
అవును.
కాబట్టి ఈ చూద్దాం ప్రశాంత్ నీల్ మళ్ళీ ఆ సలార్ ఒక కేజీఎఫ్ బ్యాక్ డ్రాప్లో ఎన్టీఆర్ని ఏ రేంజ్లో చూపించబోతున్నారు అనేది కూడా, ఎందుకంటే ఆయన హీరోయిజం ఎలివేషన్ సూపర్గా ఉంది ఇప్పటివరకు వచ్చిన సినిమాలు.
Yes sir.
కేజీఎఫ్ 1 కానీ 2 కానీ సలార్లో ప్రభాస్కి అబ్బా ఆయన కటౌట్ తగ్గ క్యారెక్టర్ రా అనిపించేలా చేశాడుగా, అది ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఎస్ సార్, అవును.
కాబట్టి చూడాలి ఎక్స్పెక్టేషన్ రీచ్ అవుతారా లేదా అని.
Okay okay sir, thank you.
Thank you.